లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంద పూర్వజ. ఇక్కడున్న భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున నేను ఒక గణేశుడికి అతని జననం వెనకాలన్న రహస్యం ఏంటి, అందరికీ తెలిసిన కథ ఒకటి, తెలియని కథ ఒకటి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ మీరు వినుండొచ్చు, వినకపో ఉండొచ్చు, కానీ తెలుసుకోవడం అందరికీ మంచిది. ఒకరోజు గజరాజు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతనికి శివుడు అంటే ప్రీతి, చాలా ఇష్టం, ప్రీతిపాత్రుడు. ఆయన ఏం చేశాడంటే శివుడిని మెప్పించడానికి, శివుడి దగ్గర నుంచి వరం పొందడానికి శివుడికి తపస్సు చేస్తాడు. మూడు వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. చేశాక శివుడు ప్రత్యక్షమయ్యి గజాసుర ఏం కావాలి నాయన అని అడుగుతాడు. అడిగితే గజాసురుడు, మీరుంటే నా దగ్గర నాకు అన్నీ ఉన్నట్టే, మీరు మృత్యుంజయులు, మీరు మృత్యుంజయులు అయితే నా లోపలికి వస్తే నేను కూడా అజ అజేయుని అయిపోతాను, నన్ను జయించేవాడే ఉండడు అని గజాసురుడు శివుణ్ణి వేడుకుంటాడు. ఏమని వేడుకుంటాడు? శివ పరమేశ్వర, నువ్వు నా గర్భంలో వచ్చి ఉండు, జీవితాంతం నా పొట్టలో నువ్వు ఉండాలి అని చెప్పి గజాసురుడు కోరుకుంటాడు. సరే అని చెప్పి భక్తుడు కదా అని చెప్పి పరమేశ్వరుడు గజాసురుడు కడుపులోకి వెళ్ళిపోతాడు. లింగ లింగ రూపం తీసుకొని గజాసురుడి గర్భం లోపలికి వెళ్ళిపోతాడు శివుడు లింగ రూపం తీసుకొని. అప్పుడు భర్త భర్త దూరాన్ని భరించలేక పార్వతీదేవి పార్వతీదేవి నా పరమేశ్వరుడు నాకు దక్కాలి, ఎందుకంటే ఎప్పుడు కూడా మనం పార్వతీ పరమేశ్వరులు, పరమేశ్వర పార్వతులనం, వాళ్ళిద్దరు ఉంటేనే మన జగత్తుకి మూలం అని అంటారు. వాళ్ళిద్దరూ లేకపోతే మన జగత్తు లేదు, మనము లేదు, మన మట్టి లేదు, మనదేమి లేదు. అప్పుడు పార్వతీదేవి విష్ణుకి తపస్సు చేస్తు తపస్సు చేస్తుంది. ఏమని? ఐదు వేల ఐదు వందల అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాలు తపస్సు చేస్తుంది విష్ణువు కోసం పార్వతీదేవి. తపస్సు చేస్తే విష్ణువు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి తల్లి, మీలాంటి వారు నన్ను నన్ను కోరుకున్నారంటే మీరు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, కానీ ఒక విష్ణువుగా మీరు నన్ను ప్రీ నన్ను కీర్తించే నన్ను ప్రార్థించారంటే ఏదో పెద్ద విషయమే ఉంటుంది, నాకు చెప్పండి నేను తీరుస్తానని చెప్పి విష్ణువు అంటాడు. అప్పుడు అప్పుడు పార్వతీదేవి, స్వామి మీ బావగారు అంటే పరమేశ్వరుడు శివుడు గజాసురుడు అనే రాక్షసుడి గర్భంలో ఉన్నాడు. గజాసురుడు దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకొని ముల్లోకాలన్నింటినీ ఏలుస్తున్నాడు. దేవతలు దేవతలు భూలోకం ఏ లోకాన్ని వదట్లేదు. దీనివల్ల నాకు నా భర్త నాకు నా భర్త నాకు దూరంగా ఉండడం ఒక నష్టం, లోకాలన్నీ నాశనం అయ్యి దేవతలు దేవ దేవతలు కూడా నష్టపోతారు. దీనివల్ల రెండు నష్టాలు. దీనివల్ల ఫ్యూచర్ కూడా ఎగ్జిస్ట్ అవ్వకపోవచ్చు. మన ఒకవేళ అది విష్ణువు రాకపోతే మన ఇప్పుడు ఇలా ఉండేవాళ్ళం కాదు. అప్పుడు విష్ణువు, తల్లి నువ్వు బాధపడకు, నేను నీకున్నా, నేను నీకు సాయం చేస్తా అని చెప్పి విష్ణువు పా పాములు పట్టే వాళ్ళు ఉంటారు కదా, పాములు పట్టే వాళ్ళ వేషం వేసుకొని బ్రహ్మ, ఇంద్రుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు అందరు దేవతలు కలిసి విష్ణువుతో పాటు, విష్ణువు లీడర్ అన్నమాట వీళ్ళందరికీ, వీళ్ళందరూ కలిసి గజాసురుడు దగ్గరికి సంగీతం సంగీతం టీం కింద వస్తారు. గజాసురుడు దగ్గరికి ఏమని వేడుకుంటారు, మేము ఒక ఘనమైన ఒక ఘనోత్తరమైన ఒక ఒక సంగీత వారగ్యాన్ని మేము మీకు వినిపిస్తాం, వినిపిస్తే దానికి తగ్గ బహుమానం మీరు మాకు ఇవ్వాలి అని చెప్పి ఈ టీం అనేది ఏదైతే ఉంటుందో విష్ణువు వీళ్ళందరూ కోరుకుంటారు గజాసురుణ్ణి. గజాసురుడికి తెలియదు, ఎందుకంటే అది విష్ణుమాయ. విష్ణుమాయ ఎవరికి కనపడదు, విష్ణువుకి తప్ప విష్ణుమాయ ఎవరికి కనిపించదు. గజాసురుడు సరే అని చెప్పి వచ్చారు కదా, కోరు కోరుకున్నారు, సరే అని చెప్పి సరే కానివ్వండి అని చెప్పి అన్నాడు. అంటే విష్ణువు బ్రహ్మ వీళ్ళందరూ ఎలాంటి సంగీతం చేశారంటే చుట్టుపక్కల ఉన్న అరవై ఐదు మన ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ ఏవైతే అంటామో అలాంటి జిల్లా అప్పట్లో ఘనాపాతులను ఉండే చుట్టూ అవన్నీ కంపించి అర్త్క్వేక్స్ రావడం మొదలుపెట్టాయి ఈ చీజ్ దాంట్లో. అలా అలా చేస్తారు సంగీతం. అలా చేస్తే దానికి గ గజాసురుడు మెచ్చిపోయాడు. మెచ్చి, నాయనా నువ్వెవరో నాకు తెలీదు, నువ్వు చేసిన సంగీతం నా జీవితంలో నేను ఇప్పటి వరకు వినలేదు అని చెప్పి నీకు ఏ బహుమానం నా ప్రాణం కావాలన్నా ఇస్తాను, నీకేం కావాలో చెప్పు అని అడుగుతాడు గజాసురుడు. అడిగితే అప్పుడు వీళ్ళందరూ నిజ స్వరూపాలు తీసుకొచ్చుకున్నారు. విష్ణు విష్ణువు విష్ణు స్వరూపం, బ్రహ్మ బ్రహ్మ స్వరూపం, ఇంద్రుడు ఇంద్ర స్వరూపం, అందరు స్వరూపాలు తీసుకొని ఏం చేస్తారంటే విష్ణువు ముందరకు వస్తాడు, ఇక్కడ నిల్చుంటాడు. సపోజ్ నిల్చొని నాకు నీ గర్భంలో ఉన్న పరమేశ్వరుడు నాకు కావాలి, ఆయన మా బావగారు. పార్వతీదేవి తన భర్త కోసం ఎదురు చూస్తుంది కైలాసంలో. ఎదురు చూస్తే నేను ఆమెకి సమాధానం చెప్పుకోవాలి, నా నేను ఒక విష్ణువు కింద నేను ఒక సమాధానం ఆమెకి ఇవ్వాలని చెప్పి.